హలో అందరికీ, welcome to my channel. నేనైతే బోనాలకి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. చూడండి, ఫస్ట్ మనము గిన్నెకి పసుపు పెట్టుకుంటాం కదా, పసుపు కుంకుమ పెట్టుకొని ప్రసాదం రెడీ చేస్తున్నాం అన్నమాట. చూసారు కదా, బియ్యము వాటర్ కడిగి పెట్టేసుకున్నాము. ఇంకా నేనైతే కుండను పుదించడానికని కూర్చున్నా. మా మమ్మీ ఇంకా ఏం పెట్టుకోలే అని చెప్పేసి కుంకుమ పసుపు గంధము అన్నీ పెట్టేస్తుంది అన్నమాట. మనం మంచిగా ఉండి అమ్మవారిని కూడా మంచిగా రెడీ చేయాలన్నమాట. అందుకని ఇంకా మా మమ్మీకి అయితే అన్ని సెంటిమెంట్స్ ఉంటాయి అన్నమాట. నువ్వే చేయాలి నువ్వే చేయాలి అంటుంటుంది. చూసారు కదా, నేనైతే పసుపు తీసుకుంటున్నా. పసుపే మొత్తం ఎక్కువ పసుపు వేపాకు పెట్టాలని చెప్పి నేను ఫిక్స్ అయిపోయాను అన్నమాట ఈసారి. యాక్చువల్గా ప్రతిసారి అమ్మవారి రూపే పెడుతుంటాను నేను ఇక్కడ. అంటే కళ్ళు, ముక్కు, ముక్కు పుడక ఇలాంటివి పెడుతుంటా అన్నమాట. ఈ ఇయర్ కూడా అదే పెట్టేశాను. చూసారా, ఇట్లా జల్లెట్లా తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఆయిల్ చాలా పెట్టాలి, అప్పుడే ఎక్కువసేపు ఉంటుంది. చూసిరుగా, నేనైతే ముందే వేపాకు తెప్పించుకొని పెట్టుకున్నా మా డాడీతోని. ఇంకా ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అందరికీ తెలిసిందే, కొత్త వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నా చూడండి. లాస్ట్ ఇయర్ కూడా నేను సేమ్ ఇలానే చేశాను. ఈ మధ్య ఎందుకో నాకు ఇట్లానే చేయాలనిపిస్తుంది అన్నమాట. చూసారా, పసుపు అంతా పెట్టినాక ఎంత బాగుందో. ఇంకా నేనైతే ఇయర్ బడ్ తీసుకొని ఫస్ట్ అయితే షేప్ చేస్తున్నాను అన్నమాట. కొంతమంది ఇట్లా షేపింగ్ చేసి కూడా వదిలేస్తారు, బొట్టు ఒకటి హైలైట్ చేసి. కాకపోతే నేను పోకూడదని చెప్పి ఇంకా మంచిగా కుంకుమ పెట్టి పెట్టాను. కానీ మా డాడీ ఎత్తే వరకు కొంచెం పోయింది, డిస్టర్బ్ అయింది ఈసారి. లేకపోతే ప్రతిసారి బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, టంగ్ అయితే ఇట్లా గీసేసుకొని ఇంకా దీంట్లో మనకు కావాల్సిన కలర్స్ పెట్టుకోవాలి. ఐబ్రోస్కి అయితే నేను బ్లాక్ కలర్ పెట్టేశాను. ఐస్, అమ్మవారి ఐస్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి కదా, అందుకని రెడ్ కలర్ పెట్టేశాను అన్నమాట. ఇంకా ముక్కు పుడక నా దగ్గర గ్రీన్ పింక్ కలర్ ఉంటే పెట్టాను. ఇట్లా చేస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే చాలా మంచిగా అనిపిస్తుంటుంది అన్నమాట. నాకు ఇట్లా డెకరేషన్స్ ఇలాంటివి చేయడం అంటే చాలా ఇష్టము. ఏదైనా పూజలు ఇలాంటివి అయితే మాత్రం మా మమ్మీ నన్ను ఎంకరేజ్ చేస్తుంది చేయమని. నాకు కూడా ఇష్టం అన్నమాట చేయడం అంటే. ఇక్కడే కాదు ఎక్కడైనా, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అవన్నీ మనం దగ్గరుండి చేసుకుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో. పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికల్లా ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఆ ఫీలింగే వేరుంటుంది. ఇంకా చిన్నప్పటి నుంచి మా మమ్మీ నాకు ముగ్గులు వేయడము అవన్నీ బాగా నేర్పించింది అన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఒకటేసారి అమ్మవారి నుంచి ఇట్లా వదిలేయకుండా ఇట్లా శంఖము, ఓము ఇట్లా త్రీ ప్లేసెస్లో వేసేసాను అన్నమాట. అంటే బోనం కుండ మొత్తం కవర్ అయ్యేటట్టు దేవుళ్ళని గీసేసాను. చూసారు కదా, ప్రసాదం అయితే అయిపోయింది. అంటే నేను స్టార్ట్ చేసి పక్కకి వెళ్ళిపోయినా, మమ్మీ చేసేసింది అన్నమాట. చాలా టేస్టీ వచ్చింది. ఇక్కడనైతే మేము ఇంకా ఇద్దరు ముగ్గురు కలిసేసి మేకను కట్ చేసుకుంటాం ఎవ్రీ ఇయర్ అంతే. ఎందుకంటే ఇంకా మనం కొంచెం నాన్ వెజ్ ఎక్కువ వస్తుంది, ప్లస్ మంచిది కదా తింటే, అందుకని. ఇక్కడనైతే మమ్మీ పూజ చేసేసింది. నేను ఎట్లా ఫస్ట్ ఇంట్లో పూజ కంప్లీట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత బోనం పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి దీపం పెట్టేసింది. బయట తులసమ్మ వారికి ఇంకా ఇక్కడ దీపం అయితే పెట్టేసుకుంది అన్నమాట. ఇక్కడ మా డాడీ ఇవి పెట్టడం మర్చిపోయిండు, సో మా మమ్మీ పెడుతుంది. మా మమ్మీ అయితే పూజ మంచిగా చేసుకుంటుంది ప్రశాంతంగా. ఇంకా చూసారా మా బోనం కుండ ఎంత బాగుందో, అమ్మవారి కళ్ళు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇంకా ప్రసాదం చేసుకున్నాం కదా, మొక్కి ఒక ఫైవ్ టైమ్స్, పెద్ద స్పూన్ అయితే కొంచెం ఫైవ్ టైమ్స్ పెట్టుకోవాలి, నేను కొంచెం ఎక్కువే పెట్టాను. ఇంకా ఇందులో మనం ఏం వేసుకోవాలో తెలుసు కదా, కొంచెం ఉడికించిన పెసరు పప్పు ఉంటుంది కదా, అంటే ఉత్తిపప్పు, అది పెట్టుకోవాలన్నమాట ముద్దపప్పులాగా. ఇంకా కొంచెం పెరుగు, ఇంట్లో పెరుగు కొంచెం టేస్ట్ చేసాం కదా అన్నట్టు మళ్ళీ బయట నుంచి తెప్పించిందే. చూసిర్రు కదా, వేపాకే నేను హైలైట్ చేద్దామని చాలా తీసుకున్నా ఈసారి. మామిడాకులు కూడా కంపల్సరీ పెట్టాలి, వేపాకులు మామిడాకులు పెట్టాలన్నమాట. ఆషాఢంలో అమ్మవారికి చేసే ఈ పండుగ అంటే మాకు చాలా ఇష్టము. ఇంకా మేము మనం గౌడ్స్ కదా, ఇంకా ఎక్కువ ఇష్టం అన్నమాట. ఇక చూడండి, ఇంకా మా మమ్మీ అయితే కంచుడ రెడీ చేసేసింది. ఇంకా ఆయిల్ పోసి ఇది బియ్యంతో వస్తుంది అన్నమాట, చాలా బాగుంటుంది, ఎక్కువసేపు ఉంటుంది. నేనైతే రెడీ అయిపోయినా, కొంచెం రెడీ అయినా. ఇంకా మా మమ్మీ దీపం పెట్టు దీపం పెట్టు అంటే ఫస్ట్ దీపం పెట్టేసిన. అంటే మా పిల్లల కోసం వెయిట్ చేస్తుండే, ఇంకా దీపం పెట్టి ఎక్కువసేపు ఉంచొద్దు కదా, కొంచెం సేపు ఉంచుదామని చెప్పేసి నేనైతే దీపం పెట్టేశాను. చూసారు కదా ఇంకా అమ్మవారు ఎంత బా బోనం ఎంత బాగుందో. మా పాప అయితే సింపుల్గా ఇలా రెడీ అయింది, ఎక్కువ హడావిడి లేకుండా తన కంఫర్ట్గా ఉండేటట్టు చూశాను. యాక్చువల్గా వాళ్ళ తమ్ముడికి ఆమెకి మ్యాచ్ చేశాను మా పాపని. ఎప్పటి నుంచో నాకు వాళ్ళిద్దరికి సేమ్ వేయాలని ఇష్టం అన్నమాట, అందుకని. ఇంకా మా డాడీ అయితే బోనం తీసుకొస్తున్నాడు, నేను బోనాన్ని ఎత్తుకోవడానికి రెడీగా ఉన్నాము.
చూసిరా కడపకి అవన్నీ వేపాకులు పెట్టుకుంటే ఆ రోజు ఎందుకో మంచిగా అనిపిస్తుంది. కానీ మా డాడీ పట్టుకోవడమే అమ్మవారి పైన చేయి పెట్టేసిండు అన్నమాట. ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను ఏం చెప్పలేదు. ఇంకా అది అక్కడ అదే చెప్తున్నా, బొట్టు పోయిందని చెప్పేసి. చూసిర్రు కదా. ఇంకా నాకు కొంచెం బాధ అంటే డిసప్పాయింట్మెంట్ లాగా అయిపోయింది అన్నమాట. కానీ పర్లేదు, ఈ వీడియోలో ముందు చూసుకున్నాం కదా చాలే అనిపించింది అన్నమాట. కానీ అమ్మవారి వరకు వెళ్ళి ఉంటే బాగుండేది. ఇక్కడనైతే మా డాడీ కాళ్ళు కడిగేస్తున్నాడు. ఇంకా ఆయన కడావిడి ఉందన్నమాట, అక్కడ ఇక్కడ తిరిగేది ఉంది కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిండు. చూసిరా ఇట్లా బోనం ఎత్తిన తర్వాత నిమ్మకాయలు అటు ఒకటి ఇటు ఒకటి దిష్టి తీసి వేయాలన్నమాట. చూసారా మేమైతే టెంపుల్ దగ్గరికి బయలుదేరినాం. చిన్నప్పటి నుండి మేము మొక్కుతామండి. చాలా పవర్ఫుల్ అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్. చిన్నగా ఉంటుంది కానీ ఎంత పవర్ఫుల్లో నేను చిన్నప్పటి నుంచి మొక్కుకుంటాం. యాక్చువల్గా టెంపుల్ పక్కనున్న ఇంట్లో ఫస్ట్ ఉండేవాళ్ళం మేము. ఇంక అప్పటి నుంచి అక్కడే మొక్కుకునే వాళ్ళము. చూసిరా టెంపుల్ వచ్చేసింది. చూ చూడండి ఎంత చిన్న టెంపుల్ కానీ చాలా మంది వస్తారన్నమాట. నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇంకా చాలా మంది వచ్చారు. కరెక్ట్ లెవెన్ ఆ టైంకి వచ్చినాం అన్నమాట. ఆ టైంకి చాలా మంది వచ్చేసారు. ఇంకా చూసారా చిన్న టెంపుల్ అయినా కూడా చాలా మంది వస్తారు. చాలా పవర్ఫుల్ అమ్మవారు అయితే. ఇంకా మన ఇష్టం వచ్చిన రౌండ్లు తిరగవచ్చు, అంటే ఫైవ్ లెవెన్ అట్లా. ఇంకా తిరిగేసి ప్రసాదం అయితే పెట్టామన్నమాట. మా అన్నయ్య, మా వదిన, నేను, మా ఆయన, మా పిల్లలు తిరుగుతున్నాము. మా తమ్ముడైతే వీడియో తీస్తున్నాడు అన్నమాట, అందుకే లేడు. ఇంకా ఇక్కడ నేను ప్రదక్షిణాలు చేసుకోవడం అయిపోయింది. అమ్మ బోనం దింపుతుందన్నమాట. దింపేసి ఫస్ట్ వాటర్ తెస్తాం కదా, అది పోయాలి. మనం ఇంట్లోకి వెళ్ళి తెస్తాం కదా నిండుకుండ వాటరు, అవి పోసిన తర్వాత బోనం కిందికి దింపి అమ్మవారికి అన్నీ పెట్టాలి. కుంకుమ, పసుపు, ఇంకా ప్రసాదం పెట్టేసి ఆ దీపం తెచ్చినాం కదా, అది అమ్మవారి దగ్గర పెడతా అన్నమాట నేను.
నేనైతే టెంపుల్కి వెళ్ళే వరకు ఏదన్నా కోరుకోవాలని చూస్తాను, కానీ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అమ్మవారిని చూడంగానే మొక్కుకోవడమే సరిపోతుంది నాకు. కానీ ఏం కోరికలు కోరుకోను అన్నమాట. తర్వాత ఇంకా మా మమ్మీ వాళ్ళ రూట్ అక్కడి నుంచే కదా, వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు ఏమన్నా మొక్కుకుంటా అన్నమాట. చూసారు కదా, ఇంకా మనం తెచ్చిన ఆకు టెంపుల్ పైన వేయొచ్చు అన్నమాట, లేకపోతే పక్కన అమ్మవారి దగ్గర వేయొచ్చు. ఇంకా కుంకుమ పసుపు ఇంట్లోకి వెళ్ళి తెచ్చి వేయాలి. పూలు ఇప్పుడు బోనం కుండకి పూలు కడతాం కదా, అవి కూడా అమ్మవారి టెంపుల్ పైన వేసేయాలి. ఇంకా ప్రసాదం అమ్మవారికి సమర్పించాలన్నమాట. ఇక్కడైతే అమ్మ పెడుతుంది, ఇంకా నేను కూడా కొంచెం పెట్టేశాను. ఇంకా మిగిలిన ప్రసాదము ఇక్కడ వచ్చిన వాళ్ళకి పంచి పెట్టాలన్నమాట. ఇంకా మొక్కుకుంటున్నాం అన్నమాట. ఇంకా నేను హ్యాపీని జున్నుని రమ్మంటున్నాను మొక్కుకోవడానికి. ఇంకా మా హస్బెండ్ని కూడా పిలిచాను అన్నమాట. ఇంకా మా తమ్ముడిని ఒక ఫోటో దింపు అని చెప్తున్నాను. కానీ చాలామంది అడ్డంగా వస్తున్నారు. ఇంకా చిన్న టెంపుల్ అందరు ఉండాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి మేము కూడా అడవిడి లేకుండా ఒక ఫోటో దిగి ప పక్కకి వెళ్ళిపోయినాం అన్నమాట. ఇంకా మా మమ్మీ మా చిన్నోని ఎత్తుకుని చూడండి, చిన్న అల్లుడు అన్నమాట. ఇంకా మా అన్న, మా వదిన, మా మమ్మీ కూడా మొక్కుకుంటున్నారు. ఇంకా మా తమ్ముడు కూడా పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను సైడ్కి వచ్చేసాను ఫోన్ తీసుకోవడానికి. ఇంకా మా పెద్దల్లుడు మా జున్ను అయితే కొట్లాడడమే సరిపోతుంది అన్నమాట. ఇక్కడ మా అన్న మా తమ్ముడు కుంకుమ పసుపు చల్లేసి మొక్కుకుంటున్నారు. మా డాడీ మార్నింగ్ మార్నింగే వచ్చి మొక్కుకుంటాడు అన్నమాట. ఇంకా అక్కడ నాన్ వెజ్ పని దగ్గర ఉన్నాడు కదా, అందుకనే రాలేదు. ఇక్కడ మా తమ్ముడు అయితే మొక్కుకుంటుండు. చూసారా, అందరికీ ఈ ఆంటీ బొట్టు పెడుతుంది. ఈ ఆంటీ అయితే ఎప్పటి నుంచో మాకు తెలుసు, చాలా క్లోజ్గా ఉంటుంది అన్నమాట. ఇంకా వీడు చూడండి ఎంత క్యూటో, పడుకొని లేచినాక చాలా యాక్టివ్గా ఉండే అన్నమాట. చాలా క్యూట్ అనిపిస్తాడు వీడి పనులు, అస్సలు ఏడవడు. చాలా మంచి చిన్న పిల్లగాడైనా కూడా అసలు వాళ్ళ మమ్మీ వాళ్ళని సతాయించాడు, మంచిగా ఆడుకుంటాడు. ఎవరి దగ్గరికన్నా వెళ్తాడు, కొత్త లేదు పాత లేదు, మంచిగా. మా పాప అయితే మస్తు ఆడిపిస్తుంది అన్నమాట వాడిని. ఇంకా ఎత్తుకుంటుంది, బుజ్జగిస్తుంది, మంచిగా చూసుకుంటుంది చిన్నపిల్లల్ని అయితే.
ఇంకా నాన్ వెజ్ పని అయ్యింది కదా, వంటలు చేస్తున్నాం అన్నమాట. కొంచెం అవుట్ సైడ్ చేస్తున్నాము. ఇంకా మా మమ్మీ తీస్తుంది వీడియో. కర్రీ పైన ఫోకస్ పెట్టకుండా నా పైన పెడుతుంది అన్నమాట మా మమ్మీ. చూడండి, ఇంకా ఇక్కడనైతే మటన్ చేస్తున్నా నేనే. మధ్యలో మధ్యలో మా మమ్మీ కూడా హెల్ప్ చేస్తుంది. ఇట్లా తెచ్చుకున్న కర్రీస్ చాలా టేస్టీ కూడా ఉంటాయండి. ఇంకా మనం షాప్లోకి వెళ్ళి వాళ్ళు ఎప్పుడు కట్ చేసిరో అవన్నీ డౌట్స్ లేకుండా దసరా పండుగకి, ఈ బోనాల పండుగకి ఇట్లనే తెచ్చుకుంటాం అన్నమాట మేము. ఇంకా మటన్, బోటి అన్నీ వస్తాయి ఇందులో. తలకాయ కర్రీ, ఇక్కడ చూడ బ్రెయిన్ కర్రీ కూడా మా మమ్మీ వేసింది చూడండి నాకు. ఇంకా మేము అందరం తినేసిన తర్వాత ఇదిగో మా జున్ను బోనం ఎత్తుకుంటాడంట, వీడియో తీయమంటే తీస్తున్నా చూడండి. మా అశ్వి ఏమో వీడియో తీస్తుండు. కొద్దిసేపు ఫన్నీగా అట్లా ఆడుకున్నారన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే దుర్గామాతను చూడబోతున్నాము. మనం అందరం కలిసి చూసేద్దామా రండి.
చూసారు కదా, ఇదే టెంపుల్ అన్నమాట, చాలా ఫేమస్ Saidabadలో. ఇంకా ఇక్కడ కాళికామాత, ఇంకా అమ్మవార్లు అందరు గెటప్స్ వేసిరన్నమాట. ఇంకా అదే చూడడానికనే రోడ్డు పైకి వచ్చినాం మేము. ఎంత బాగా అనిపించిందో పండుగ రోజు ఇట్లా అమ్మవారి గెటప్లలో వాళ్ళని చూస్తూ ఉంటే చాలా మంచిగా అనిపించింది. ఈ రెడ్ కలర్ శారీ కట్టుకున్న అమ్మవారు అయితే చాలా సీరియస్గా చూసింది నన్ను, అందుకే వీడియో తీయడం ఆపేసిన మధ్యలో. ఎంత బాగా రియల్ అమ్మవార్ల లాగా ఉన్నారు కదా వీళ్ళంతా. ఇంకా వీళ్ళు బోనాలు తీస్తుండే నైట్, మంచిగా అనిపించింది.
మీరు కూడా ఇలానే చేసుకున్నారా?
Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.